ఇప్పుడు నేనున్న ప్లేస్లో ఇంతకు ముందు ఒక ఆరు నెలల క్రితం అనుకుంటాను, ఒక ఆవిడ చనిపోయింది. ఇంకా ఆమె ఆత్మగా ఉందని, దెయ్యాలు పట్టుకుంటాయని, అందులోకి మిట్ట మధ్యాహ్నం కదా కాబట్టి వద్దు అని చాలామంది అంటూ ఉంటారు. అయినా అలాంటి ప్లేస్కి నేను వచ్చా. ఎందుకు వచ్చాను, ఏం చేయబోతున్నాను చెప్తాను. మీకు ఈ వీడియో నిజంగా నచ్చితే మాత్రం లైక్ చేయండి, లేదంటే లేదు. ఎవ్వరూ లేకుండా ఒంటరిగా ఇలా ముళ్ళ కంపల్లో రాళ్ళు రప్పల్లో ఎందుకు వచ్చాను అని అంటే, నేను స్టోన్ ఆర్ట్ వేద్దాం అనుకుంటున్నాను. దానికోసం మంచి రాళ్ళు కావాలి అని. ఆ రాళ్ళు మనకి ఎవరు తెచ్చిస్తారు? ఎవ్వరూ తెచ్చిరు. ఎందుకంటే మన కుటుంబ సభ్యులకి ఆ ఆలోచన చీప్, రాళ్ళు బరువు కాబట్టి ఎందుకు ఆ రాళ్ల మీద పెయింటింగ్లు వేయడం, అయ్యి ఇంట్లో కూర్చోవచ్చు కదా గమ్ముగా అని అంటారు. అందుకని మనం ఏం చేసామంటే, ఈ ఒక్కటే కాదు చాలా విషయాలు ఇలానే అంటూ ఉంటారు. ఒక అమ్మగా ఉంటే కొడుకులు అంటారు, ఎందుకు మా మేము చేస్తున్నాం కదా తినేసి కూర్చోవచ్చు కదా నీకు ఆ పనులు అని. ఆవిడకి ఆ పని చేయడం ఇష్టము అన్నది మనం పట్టించుకోం. అలానే కూతురు ఇలా ఉన్నప్పుడు కూడా అంతే, తండ్రి తమ్ముడు అన్న వీళ్ళు ఎందుకే నీకు ఆడపిల్లవి ఇంట్లో కూర్చోకుండా ఇలా అనేసి వాళ్ళే తిండి పెట్టేస్తాం, మేము పోషణ చేస్తాం, నువ్వు బ్రతికేసాయి అని సలహా ఇస్తూ ఉంటారు. అలాంటిది ఒక అత్తగారింట్లో ఒక భర్త పక్కన భార్యగా ఉన్నప్పుడు వాళ్ళకి మరీ చీప్గా కనిపిస్తాం మనం. మనం ఏం పని చేసినా ఏ ఆలోచన చేసినా వాళ్ళకి అవి పనికిరానివిలా అనిపిస్తూ ఉంటాయి. అలానే ఈ స్టోన్ ఆర్ట్ అన్నది కూడా ఎందుకు ఆ పనులన్నీ అన్నట్టుగా. అందుకని మనం ఏం చేసామంటే, ఇక ఒంటరిగా మనమే వచ్చి ఈ రాళ్ళు వెతకడం, దాన్ని ఏవి అంటే రాళ్ల మీద పెయింట్ చేయడము అని అనేస్తే ఏదో పెయింట్ పూసేయడం అయిపోవడం ఏదో అంటే ఆ రాయి మీద అని మా ఇంట్లో వాళ్ళు కూడా అనుకుంటారు. అందుకే నేను ఇంత ఎండలో చాలా కష్టపడి చాలా ఇష్టపడి ఏరుకున్న రాళ్ళన్నిటినీ కూడా మా వాళ్ళు పడేశారు. నేను అప్పటికీ చెప్పాను వాటిని ఒక ప్లేస్లో దాచుదా అని, కానీ ఎందుకో బరువు బరువు ఇవి కాకపోతే వేరే రాళ్ళు లేవా అని పడేశారు. పడేసే ముందు వాళ్ళకి అయ్యో ఎంత ఆలోచించి ఏర్పెట్టుంటుందో ఆ రాళ్ళని కూడా అన్న ఒక చిన్న ఆలోచన వాళ్ళకి రాలేదు. ఎందుకు రాలేదంటే మన మీద, ఆడపిల్లల మీద, భార్యల మీద అంత నమ్మకం లేకపోవడం, వాళ్ళ గురించి పెద్దగా ఆలోచించకపోవడం, వాళ్ళ ఆలోచనకి గౌరవం ఇవ్వకపోవడం. సో అదే జరిగింది. అలానే స్టార్టింగ్లో ఒక ఆవిడ చచ్చిపోయింది అన్నాం కదా, ఆ పక్కన గుంటలో చాలా లోతు ఉంటుందంట. అక్కడ బర్రెలు తోలుకొని వచ్చి ఒక చేతిలో కర్ర ఒక చేతిలో అన్నం టిఫిన్ పట్టుకొని అలాగే మునిగిపోయిందంట. పక్క రోజు ఎప్పుడో తేలిందంట. సో అది అయితే మనం ఇక వెళ్ళిపోదాము రాళ్ళని వెతకడానికి. మొన్న స్టోన్ పెయింట్ వేసాం, ఒకసారి చూడండి. ఆ రాళ్ళు అస్సలు సెట్ అవ్వాలా, ఇంత ఇంత బండరాళ్ళు పిచ్చిరాళ్ళు అలా ఉన్నాయి. ఏదో మనం వేసే గంట సేపటికి నాలుగు బుడ్డరాళ్ళని తీసుకొని వాటి మీద వేసేసాము.
పెయింటింగ్ వేయడం అని అంటే పెయింట్ వేస్ట్ చేయడము, రాళ్ల మీద పెయింట్ వేయడం అంటే ఏ రాయి మీదైనా వేసేయడము అని అనుకుంటూ ఉంటారేమో. అలా కాదు, మంచి మంచి రాళ్ళు, వాటి సర్ఫేస్ ఫ్లాట్ ఉండాలి, స్ట్రక్చర్ రౌండ్గాను ఓవెల్గాను, లేదా మంచి స్ట్రక్చర్ చూడ్డానికి బాగుండాలి, ఎక్కువ వెయిట్ ఉండకూడదు. సో ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అందుకోసమే నేను చాలా టైం తీసుకొని ఒక్కొక్క రాయి ఏరుకున్నా అనమాట. ఇలా నేను రాళ్ళు ఏరేటప్పుడు కూడా చాలామంది ఏంది పిచ్చిదానిలాగా రాళ్ళు ఏరుతుంది అని అన్నారంట. కానీ నేను వాటిని పట్టించుకోలేదు. ఎందుకంటే నా ఆశయం, నా ఆశ నాకు ముఖ్యం. వాళ్ళేదో అంటారని నేను ఏరుకోకపోతే వాటిని వేరే దగ్గర కొనుక్కోవాల్సి వస్తుంది, అంత డబ్బులా మనకు ఉండవు. అలాంటప్పుడు ఏం చేయాలా, మనమే ఏరుకోవాలా. సో అలా జరిగింది. అయితే ఇక్కడ ఏరడమే కష్టం అంటే వాటిని మొయ్యడం ఇంకా కష్టము. ఈ కింద నుంచి ఆ హైవే రోడ్ మీద వరకు వాటన్నిటినీ బయట, అంటే నేను వేసుకుంటాను కదా చున్నీ, ఆ చున్నీలో కట్టుకొని మోసుకొని పైకెళ్ళి ఇంటి వరకు తీసుకెళ్ళడం అంటే చాలా కష్టమే. ఒక్కొక్క రాయి చాలా బరువు ఉంటుంది కదా, అప్పటికి మనం ఎంత తేలిక రాళ్ళు ఏరుకున్నా అవి బరువే ఉంటాయి. ఆ మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ఇంట్లో వాళ్ళు అంత చులకనగా రాళ్ళని పడేసి ఏముందిలే వేరే రాళ్ళు ఏరిచ్చేద్దాం అనుకొని అవి కూడా పనికిరాని రాళ్ళు తెచ్చి మొహానేసినప్పుడు, అంటే ఒక ఆడపిల్ల యూట్యూబ్ చేయాలంటే ఎందుకు నీకు యూట్యూబ్లు, అవి బజారు వాళ్ళు వెధవలు అంటే ఇంకా నేను అనొద్దు కానీ కులం తక్కువ వాళ్ళు ఇలాంటి వాళ్ళు చేస్తారు. లేదంటే వేరే పెయింటింగ్ ఏదైనా చేస్తానంటే డబ్బులు రాకుండా నువ్వు పెయింటింగ్ చేసి ఏం సంపాదిస్తావు, ఎంతసేపు సంపాదించడము లేదంటే ఇంకొకటే. కానీ వాళ్ళకి ఆడవాళ్లకున్న ఆలోచన ఏంటి, ఆశ ఏంటి, దాని గురించి ఎవరు పట్టించుకోరు. అలా అని దానికి మీరేదో హెల్ప్ చేసేయాలా, డబ్బులు ఇచ్చేయాలని కాదు, మినిమం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా ఆలోచనకి. వాటిని అంత కష్టపడి ఆమె ఏరిపెట్టిందంటే ఎందుకో మనం ఒక దగ్గర భద్రపరుద్దాం, మళ్ళీ అడిగినప్పుడు అవే ఇద్దాం అని లేకుండా అంత నెగ్లిజెన్స్ ఆడవాళ్ళ ఆలోచన మీద ఎందుకు మీకు అన్నది నా ప్రశ్న. దానికి అత్తమామలైన కుటుంబ సభ్యులైనా ఏమంటారంటే, నువ్వు ఓవర్గా థింక్ చేస్తున్నావు, బోడి రాళ్లే కదా, పోతే ఇంకొకటి ఏరుకోవచ్చు కదా అంటారు. కానీ ప్రాబ్లం ఏంటి, వాళ్ళు అర్థం చేసుకోరో లేదా అంటే అర్థమై కూడా అర్థం కానట్టుంటారో నాకు తెలీదు. అదేంటంటే మనం ఆ స్పెసిఫిక్ రాయి మీద ఎంత కష్టము ఎంత ఇష్టం చూపించుంటాము, దాన్ని కాస్త భద్రపరచకుండా అంత నెగ్లిజెన్స్తో పడేయడం ఏంటి, ఇదేనా వీళ్ళు మన మీద చూపించే గౌరవం ప్రేమ అని మనం బాధపడ్డాం అనమాట. ఏమో మరి కొంతమంది ఆడపిల్లలకి చాలా సపోర్ట్ చేసే ఫ్యామిలీస్ ఉంటాయి. అలానే కొంతమందికి టాలెంట్ ఉన్నా కూడా వాళ్ళ ఆశలని ఆశయాల్ని పట్టించుకోకుండా అన్నం పెడుతున్నాం కదా, అంట్లు తోమేసి ఇంట్లో పడుండొచ్చు కదా, పిల్లల్నిగానే సది చేసేయొచ్చు కదా, ఇంకెంతకంటే నీ జీవితానికి ఏం కావాలి అని రిటర్న్ ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అలాంటి ప్రశ్నలు విని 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 ఏమనిపించిందంటే, నాకు ఎవ్వడి ప్రేమ వద్దు, ఎవ్వడి గౌరవం వద్దు, ఎవ్వడి పెట్టే కూడు వద్దు, నా తిండి నేను తింటా, నా పని నేను చేసుకుంటా.